బహుజన నాయకులు, సామాజిక ఉద్యమకారులు, ప్రముఖ న్యాయవాది, హైకోర్టు న్యాయవాది మేకల సుగుణరావు గారితో ఉన్నాం. సార్ చెప్పండి, ఏంటి కమిషన్ల మీద కమిషన్లు వస్తూ ఉన్నాయి, సకల కుల జనగణన ఇంకొక వైపు జరుగుతూ ఉంది, అసలు ఎందుకు బీసీలు ఏమడుగుతున్నారు, బీసీలకు ఏం కావాలి?
ఇవాళ ఖమ్మం జిల్లాలో స్టేట్ బీసీ కమిషన్ చైర్మన్, మిగిలినటువంటి సభ్యులు వీళ్ళందరూ స్టేట్ వైడ్ అధ్యయనంలో భాగంగా ఖమ్మం కూడా ఇవాళ రావడం జరుగుతూ ఉంది. ఓ మంచి పరిణామం. బీసీల జనాభా లెక్కలు సేకరించాలా, వాళ్ళ ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితులను అధ్యయనం చేయాలా, తద్వారా వీళ్ళ ఎదుగుదలకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికను రూపొందించాలనేటువంటి ఉద్దేశాన్ని ఇవాళ నేను ఒక సామాజిక ఉద్యమకారుడిగా సమర్థిస్తున్నాను. రెండో వైపుగా ఇవాళ బీసీలు, బీసీల జనాభా, బీసీల ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితులు. ఇవాళ బీసీలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో 60% మంది ఉన్నారని చెప్పేసి అనేక లెక్కలు చెప్తా ఉన్నాయి. కొత్తగా లెక్కలు తీయడం అనేది కాకుండా అది మురళీధరరావు కమిషన్ కావచ్చు, అది కాకా కలేల్కర్ కమిషన్ కావచ్చు, మండల్ కమిషన్ కావచ్చు, అన్ని కమిషన్లు బీసీల జనాభా 60% ఉన్నాయి. ఆ 60%కి అనుగుణంగా రాజకీయ, ఆర్థిక, సామాజిక మార్పు జరగాల్సిన అవసరం ఉందని చెప్పేసి అనేక కమిషన్లు చాలా స్పష్టంగా చెప్పినాయి. కానీ ఇవాళ ఆ కమిషన్ని అమలు చేసే దగ్గర అనేక రాజకీయ అడ్డంకులు, సామాజిక అడ్డంకులు ఇవాళ రావడంతో ఆ కమిషన్ని తొక్కిపెట్టిన విషయం ఇవాళ మనందరూ తెలుసు. ఇవాళ బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్లు కావాలని చెప్పేసి మాట్లాడుతుంటే బీసీల జనాభానే లేదు అని చెప్పేసి వాళ్ళ సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. బీసీలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎంతమంది ఉన్నారో ఆ జనాభా లెక్కలు మా దగ్గర లేవు. ఆ లేకపోవడం వల్ల మేము ఈరోజు బీసీలకి 50% రిజర్వేషను ఇవ్వలేకపోతా ఉన్నామని చెప్పేసి ఇవాళ సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితిని ఇవాళ మనం చూడవచ్చు. రెండో వైపు చూసుకుంటే ఇవాళ బీసీలు అనేక రకాలైనటువంటి సామాజిక వివక్షత బీసీలో ఉంది, రాజకీయ వివక్షత బీసీలో ఉంది. ఇవాళ బీసీ ఉద్యోగులు చూసుకుంటే బీసీ ఉద్యోగులకు సంబంధించి ఎస్సీ ఎస్టీలో ప్రమోషన్ రిజర్వేషన్ ఉన్నాయి, కానీ బీసీలకు ప్రమోషన్ రిజర్వేషన్ లేవు. బీసీ ఉద్యోగస్తులు ఒక అటెండర్గానో లేకపోతే జూనియర్ అసిస్టెంట్గానో జాయిన్ అయితే ఇవాళ ప్రమోషన్ రావడానికి వచ్చే పరిస్థితి లేదు. ఆ ప్రమోషన్ రిజర్వేషన్లు బీసీలకు లేవు.
అదేవిధంగా ఏ సామాజిక వర్గానికి రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి ఏ సామాజిక వర్గానికి నేటికి ఇవాళ క్రిమిలేయర్ లేదు. అది ఎస్సీలో కావచ్చు, అది ఎస్టీలో కావచ్చు, మైనార్టీలో కావచ్చు, మిగిలిన సామాజిక వర్గాల్లో క్రిమిలేయర్ లేదు. ఇవాళ బీసీలకు క్రిమిలేయర్ని పెట్టి ఇవాళ బీసీల ఎదుగుదలని అడ్డుకుంటున్న స్థితి కూడా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ పాలకులు బీసీల ఎదుగుదలకు, బీసీల రాజకీయ సామాజిక అభివృద్ధికి అడ్డంకి ఎవరు అనేటువంటి విషయాన్ని ఇవాళ బీసీలకి తెలియకుండా అణిచిపెడుతున్నటువంటి పరిస్థితి. బీసీల ఎదుగుదలకు ఎవరు అడ్డం అంటే బీసీలో ఉన్నటువంటి ఎదిగిన వాళ్లే అడ్డం అని చెప్పేసి చిత్రీకరించే ప్రమాదం ఇవాళ కనపడతా ఉంది. ఎస్సీలకు ప్రమాదం ఎవరు అంటే ఎస్సీలలో ఎదిగిన వాళ్లే ఎస్సీలకు ప్రమాదం అని చెప్పేసి ఆ రకంగా ఈ సామాజిక వెనుకబడినటువంటి తరగతుల్లోనే లేదా వివక్షత గురుతున్న వర్గాల్లోనే ఒక ఘర్షణ పెట్టి ఇవాళ శత్రువు ఎవరు అని చెప్పేసి తెలుసుకోకుండా అడ్డుపడుతున్నటువంటి కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనం చూడవచ్చు. ఇవాళ స్థానిక సంస్థ రిజర్వేషన్లు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు మురళీధరరావు కమిషన్ వేసి ఆ కమిషన్లో 44% బీసీలకు రిజర్వేషన్లు ఉండాలా స్థానిక సంస్థల్లో అని చెప్పేసి ప్రకటిస్తే ఇవాళ ఆనాటి ఉన్నటువంటి ఆధిపత్య సామాజిక వర్గాలు సుప్రీం ఉన్నత న్యాయస్థానంలోకి వెళ్ళి దాన్ని రద్దు చేసినటువంటి పరిస్థితి కూడా ఇవాళ మనం చూడవచ్చు. ఇప్పటికీ ఇవాళ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు బీసీలకు నామమాత్రంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఈబీసీలకు రిజర్వేషన్లు, ఈబీసీలు ఇవాళ ఆర్థికంగా వెనుకబడ్డటువంటి ఆధిపత్య సామాజిక వర్గాలు ఏవైతే ఉన్నాయో అగ్రకులాలు, వాళ్లకు మాకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఏనాడు ఉద్యమం చేయలే, ఏనాడు ఉద్యమం చేయలే మాకు రిజర్వేషన్లు కావాలని చెప్పేసి. ఇవాళ ఈబీసీలకు 10% రిజర్వేషన్లు ఇచ్చి బీసీల ఆర్థిక రాజకీయ సామాజిక ఎదుగుదలపైన దాడి చేసినటువంటి పరిస్థితి ఇవాళ మనకు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. రిజర్వేషన్ల ఉద్దేశం, రిజర్వేషన్ల స్ఫూర్తి సామాజికంగా సాంస్కృతికంగా వెనుకబడిన వర్గాలని కొంత అభివృద్ధిలో రావాలంటే వాళ్ళకి చేయూతనివ్వాలని చెప్పేసి రిజర్వేషన్లు పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. రిజర్వేషన్ల స్ఫూర్తికి విరుద్ధం ఈ ఈబీసీ రిజర్వేషన్. రిజర్వేషన్ల అవగాహనకి, రిజర్వేషన్ల లక్ష్యానికే విరుద్ధం ఇవాళ ఈబీసీ రిజర్వేషన్. ఈబీసీ రిజర్వేషన్లు తీసుకొచ్చి ఇవాళ బీసీలో ఉన్నటువంటి రాజకీయ అవకాశాలను, ఆర్థిక అవకాశాలను ఇవాళ కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ అనేక రకాలైనటువంటి నిన్నగాక మొన్న జరిగినటువంటి అనేక అనేక అడ్మిషన్లు కావచ్చు, ఉన్నత ఉద్యోగాల్లో చేరడం కావచ్చు, అనేక నోటిఫికేషన్లు ఇవాళ మనం చూసాం. ఇవాళ 60 మార్కులు 70 మార్కులు వచ్చినటువంటి ఓసీలకి ఇవాళ మెడికల్లో సీట్లు వచ్చినాయి. 80-90% మార్కులు వచ్చినటువంటి బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఇవాళ మెడికల్లో కానీ మెడికల్ సీట్లు వచ్చినటువంటి పరిస్థితి లేదు. దీనికి కారణం ఈ బీసీ రిజర్వేషన్. 50% ఉన్న బీసీలకు 25% రిజర్వేషన్లట, 5% ఉన్నటువంటి ఓసీలకు 10% రిజర్వేషన్ అట. దీనికి కారణం ఎవరు? దీనికి నేపథ్యం ఎక్కడుంది? ఇవాళ బీసీలు చైతన్యయుతంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీల్లో ఆర్థిక, రాజకీయ, సామాజిక అణచివేతకు కారకులు ఎవరో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మండల కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకి ఆర్థిక, రాజకీయ, సంక్షేమ రంగాల అవకాశాలు కల్పించాలని చెప్పేసి మండల కమిషన్ చెప్పింది. మండల కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, స్థానిక సంస్థల రిజర్వేషన్లు పెంచాలని చెప్పేసింది, చట్టసభలో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసింది. 43, 44 తీర్మానాలు చేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తే, ఇవాళ ఆ కమిషన్ 1993లో కమిషన్ వేస్తే ఈనాటి వరకు కూడా దానికి దిక్కు దేశానం లేనటువంటి పరిస్థితి కనపడతాము. ఇవాళ బీసీలో అనేక రకాలైన సామాజిక తరగతులు ఉన్నాయి, సంచార కులాలు ఉన్నాయి, ఇప్పటికీ ఓటర్ కార్డు లేనటువంటి కులాలు బీసీలో ఉన్నాయి, ఇప్పటికీ స్థిర నివాసం లేని వాళ్ళు బీసీలో ఉన్నారు, ఇప్పటికీ రేషన్ కార్డు లేని కులాలు బీసీలో ఉన్నాయి. సంచార జీవనం గడుపుతూ స్థిర నివాసం లేని వాళ్ళు ఇంకా బీసీ సామాజిక వర్గాలు ఉన్నారు. ఇప్పటికీ నామమాత్రం కూడా రాజకీయ అవకాశాలు లేని వాళ్ళు ఎంబీసీగా పిలువబడుతున్నటువంటి మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఇప్పటికి కూడా చట్టసభల్లో అడుగుపెట్టినటువంటి సామాజిక తరగతులు వందల సంఖ్యలో ఇవాళ బీసీ కులాల ఉన్నారు. ఇవాళ సంచార జాతులకు ప్రత్యేకమైనటువంటి ఒక అభివృద్ధి కోసం ప్రణాళిక రూపొందించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏదైతే కమిషన్ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పర్యటన చేస్తూ ఉందో ఆ కమిషను నామమాత్రంగా కాకుండా, ఏదో తూతు మంత్రంగా కాకుండా నిర్దిష్టంగా ప్రజల దగ్గరికి వెళ్ళి సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది. సంచార జాతులు ఏ ఏ జాతులు సంచార జీవనం గడుపుతూ ఉన్నారో లెక్కలు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ స్థిర నివాసం లేని, రేషన్ కార్డు లేని, ఐడెంటిటీ కార్డు లేని కులాలు ఏమి ఉన్నాయో వాటిని పరిగణన వాళ్ళ యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ తరగతుల్ని, వాళ్ళ యొక్క అభివృద్ధిని వాళ్ళ అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇప్పటికీ ఆ చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో అవకాశాలు లేనటువంటి తరగతులు, మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ ఏమున్నాయో వాటికి ఆర్థిక సామాజిక పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, అదేవిధంగా సంచార జాతులు, అదేవిధంగా బీసీలు అనేటువంటి ఒక మూడు విధాలుగా విభజించి ఒక ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కేటాయించి ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించి వాళ్ళ జీవితాల్లో వెలుతురు నింపే విధంగా ఈ కమిషన్ నిర్ణయాలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రిజిస్ట్రేషన్ ఫామ్ అక్కడ ఇస్తారండి, తీసుకోండి. నోటరీ చేయించారా? అందరూ తీసుకోండి. ఇక్కడ పేజ్ నెంబర్స్ పారాగ్రాఫ్ నెంబర్స్ వేయించారు. పేజ్ నెంబర్స్ ఎన్ని పారాగ్రాఫ్స్లో మీరు ఇస్తున్నారు అనేది. ఓకే, అట్లా కాదు కానీ అట్లా మీరు ఇండికేట్ చేశారు కానీ వాళ్ళు ఇక్కడ వేస్తారు నెంబరింగ్ వేస్తారు. నెంబరింగ్.
తీసుకున్నా. శ్యాము, బాగున్నాను, చెప్పు నాన్న, ఏంటి నాన్న? నీకు ఫోన్ చేస్తుంది. అవునా, కలిసిందా? సరే నాన్న, ఓకే నాన్న, నేను సాయంత్రం కాల్ చేస్తాను. నేను కలెక్టరేట్ దగ్గర ఉన్నా, వేరే పని మీద ఉన్నా, 2 నిమిషాలు. ఓకే ఓకే నాన్న.
Bus bus bus.
రేగుల చిలుక మరి ఖమ్మం నియోజకవర్గంలో కూడా మాకు చెరువులు ఉన్నాయి. గతంలో చెరువుల మీద మాకు హక్కు వాటా ఉంది. 300 దక్కాలని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.